Right, welcome to Aarush Eduzone. మరి ఆ రాష్ట్రంలో ఏపీ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ మనకి ఏప్రిల్ 15 తర్వాత రాబోతుందని అఫీషియల్ అప్డేట్ ఏ రోజైతే వచ్చిందో చాలామంది ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసారు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చాక ఒక నెల రోజుల్లో ఎగ్జామ్ అనేటువంటి ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వడం తప్ప ఆ జాబ్ రావాలి అన్నప్పుడు మరొక మార్గం లేదు కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ ప్రిపరేషన్కి సంబంధించి హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి అనేక సందేహాలు మనకు యాస్పిరెంట్స్ అనేటువంటి కామెంట్స్ రూపంలో, ఫోన్ల రూపంలో అడుగుతున్నారు. దానికి సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీ అనేటువంటిది ఇవ్వడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాం. అందులో భాగంగా ఏ మీడియంలో పేపర్ ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ ఉంటాయా, ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్ స్కోర్, ఏ జాబ్ బెస్ట్ ఉంటుంది, అదేవిధంగా సర్టిఫికేట్స్కి సంబంధించి ఇక అనేక రకాలైనటువంటి సందేహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మీకు ఈ వీడియో క్లియర్ చేస్తుంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Aarush Eduzone integrated mentorship program start చేసాం. 2000 ఫీజుతో 2 years long term preparation. మేమే వ్యక్తిగతమైన షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు పెడుతూ మిమ్మల్ని ఆఫ్లైన్ తరహా కోచింగ్ ఆన్లైన్లో ఇస్తూ 2 ఇయర్స్లో ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది వచ్చే విధంగా మా కోచింగ్ అయితే ఉంటుంది. ఇందులో మొదటి ప్రాధాన్యతగా ఇప్పుడు హైకోర్టు జాబ్స్కి సంబంధించి 100 days rapid batch అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి, కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి the best coaching అని చెప్పుకోవచ్చు. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి complete video classes course 399, complete bit bank 40,000 ఎంసీక్యూస్తో 199, అదేవిధంగా కంప్లీట్ టెస్ట్ సిరీస్ 150కి అందిస్తున్నాం. మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో మరి ఇక్కడ చూసినట్లయితే హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి ఆస్పిరెంట్స్ నుంచి వస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి డౌట్స్ ఏమున్నాయి, ఆ డౌట్స్కి సంబంధించి మనం ఇక్కడ క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్ ఎక్కువగా అడుగుతున్నటువంటిది ఏంటంటే మనకి డిగ్రీ బేస్ మీద ఉన్నటువంటి ఉద్యోగాల్లో, అదేవిధంగా ఈ నోటిఫికేషన్లో గత అన్ని నోటిఫికేషన్స్లో కూడా మెజారిటీ ఆఫ్ the portion వచ్చేటువంటి ఉద్యోగాలు అన్ని ఉద్యోగాల కంటే కొద్ది క్రేజీ ఉద్యోగాలు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు. ఈ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు కంప్యూటర్ సర్టిఫికేట్ అవసరమా అనేటువంటిది ఇక్కడ పదే పదే చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్. మరి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం సాధించాలంటే మీరు ఏదైనా ఒక డిగ్రీ ఉంటే సరిపోతుంది. యూజీసీ రికగ్నైజ్డ్ డిగ్రీ ఒక డిగ్రీ, అది ఈవెన్ మీరు డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో డిగ్రీ చేసినా సరే సరిపోతుంది. మరి కంప్యూటర్ సర్టిఫికేట్ అంటే ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది, సర్టిఫికేట్ అడగడం లేదు, కేవలం మీకు కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలి అని మాత్రమే అడిగారు. అంటే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అని ఎంఎస్ ఆఫీస్ మీద, MS Word, Excel, PowerPoint, basic computer operating, అదేవిధంగా ఇంటర్నెట్ యూసేజ్ మీద మీకు మినిమం అవగాహన ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఇప్పటివరకు లేకపోతే మీరు ఒక నెల రోజులు మీరు ఎక్కడైనా చిన్న కోచింగ్స్లోకి వెళ్ళినప్పటికీ కూడా మీకు అవగాహన అనేటువంటిది వచ్చేస్తుంది. కాబట్టి సర్టిఫికేట్ అవసరం లేదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ జిల్లా కోర్టు, హైకోర్టు ఉద్యోగాలు నోటిఫికేషన్ కల్పిస్తారు మనకి ఎప్పుడు కూడా. మరి ఒక అభ్యర్థి జిల్లా కోర్టు అంటే హైకోర్టు అనేటువంటిది ఇక్కడ స్టేట్ కాంపిటీషన్ అన్నట్టు అనమాట, అందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందే. బట్ ఒక అభ్యర్థి మన జిల్లా కాకుండా వేరే జిల్లాకు అప్లై చేసుకోవచ్చా అనేటువంటిది ఇక్కడ అడుగుతుండడం జరిగింది. అంటే ఇక్కడ కొన్ని పోస్టులు ఫర్ ఎగ్జాంపుల్ జిల్లా కోర్టులో మనకి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు తక్కువ ఉన్నాయి, పక్క జిల్లాకు ఇంకో జిల్లాకు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనం అప్లై చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీరు నాన్ లోకల్ అయిపోతారు అక్కడ, అంటే మీకు రిజర్వేషన్ అక్కడ వర్తించదు అనమాట. సో అది గుర్తుపెట్టుకొని అప్లై చేసుకోవాలి. అదేవిధంగా ఎన్ని పోస్టులకి అప్లై చేసుకోవచ్చు ఒక వ్యక్తి అనేటువంటిది క్వశ్చన్ ఇక్కడ చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఇక్కడ మీకు డిగ్రీ అర్హత ఉందనుకోండి, సాధారణ డిగ్రీ, అది హైకోర్టు ఉద్యోగాలు జిల్లా కోర్టు ఉద్యోగాలు కంబైన్డ్గా నోటిఫికేషన్ పడుతుంది కాబట్టి మీ క్వాలిఫికేషన్కి ఎన్ని ఉద్యోగాలు సూటబుల్ ఉన్నాయో అన్ని కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎన్నిటికైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనకి ఆఫీస్ సబార్డినేట్ అయితే ఓన్లీ 7th 10th వాళ్ళు అప్లై చేసుకోవాలి, ఇలా ఉంటుంది. సో క్వాలిఫికేషన్కి సంబంధించి నేను క్లియర్గా వీడియో చేసిన వీడియో చూసి మీరు ఎన్నిటికైనా తర్వాత అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా హైకోర్టు జిల్లా కోర్టు ఉద్యోగాలకు డిఫరెన్స్ ఏంటి అంటే, హైకోర్టు ఉద్యోగాలు జిల్లా కోర్టు ఉద్యోగాలు మనం రెండు డిఫరెన్స్గా మనకు నోటిఫికేషన్స్ అయితే పడుతుంటాయి. హైకోర్టు ఉద్యోగాలు అనేటువంటివి మన హైకోర్టు ఎక్కడైతే ఉందో, మనకి విజయవాడ అమరావతి దగ్గర ఏదైతే ఉందో అక్కడ మీకు జాబ్ అనేటువంటిది ఉంటుంది. జిల్లా కోర్టు అనేటువంటిది మీ జిల్లాకు ఉంటుందన్నమాట. సో అది డిఫరెన్స్ ఉంటుంది. పోస్టులు కేటగిరీస్ అన్ని కూడా ఆల్మోస్ట్ మనకి ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ అక్కడ జూనియర్ అసిస్టెంట్ అన్ని సేమ్ ఉంటాయి అనమాట. సో మరి హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి డిఫరెన్స్ అది. ఇక నెగిటివ్ మార్క్స్ అనేటువంటి ఉంటాయా అనేటువంటిది చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ అనమాట. ఈ ఎగ్జామ్కి సంబంధించి నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉండవు, నెగిటివ్ మార్క్స్ ఉండవు కాబట్టి కట్ ఆఫ్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 80-70% అబోవ్ కట్ ఆఫ్ అనేటువంటిది ఉంటుంది అనమాట. క్వశ్చన్ పేపర్ ఈజీగా ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ ఉండవు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇక ఎగ్జామ్ అనేటువంటిది ఏ మీడియంలో ఉంటుంది, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి అనేటువంటిది మరొక క్వశ్చన్ చాలా మంది అడుగుతున్నారు. మరి ఎగ్జామ్ అనేటువంటిది చూసుకున్నట్లయితే ఎగ్జామ్ మీకు తెలుగు ఇంగ్లీష్ మీడియం అంటే మనకి ఏపీపీఎస్సి పోలీస్ ఉద్యోగాలకు ఎలా అయితే ఇస్తాడో పైన క్వశ్చన్ తెలుగులోను ఇంగ్లీష్ తర్వాత ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్లో సేమ్ అలానే పేపర్ ఉంటుంది. తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండు ఉంటాయి, నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉండవు. అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్ అనేటువంటిది మనం ప్రయారిటైజేషన్ ఇచ్చుకోవాలి. ఒక 3-4 ఆప్షన్స్ ఇస్తారు, మన జిల్లాలో ఫస్ట్ ఇచ్చుకొని తర్వాత దగ్గరలో ఉన్నటువంటి ఆ ప్రయారిటైజేషన్ అనేటువంటిది ఇచ్చుకోవాలన్నమాట. సరే విధంగా మరి ఏ బుక్స్ అనేటువంటి చదవాలి అని క్వశ్చన్ చాలా మంది అడుగుతున్నారు. మరి ఇక్కడ జీకే ఇంగ్లీష్ ఈ రెండు ఎక్కువ ప్రాధాన్యత ఉంటాయి. రీజనింగ్ అనేటువంటిది ఓన్లీ మన 7th class qualification ఉన్నటువంటి జాబ్స్ ఏవైతున్నాయో వాళ్ళకి మాత్రం ఉంటుంది. మెయిన్ ఇక్కడ జీకే ఇంగ్లీష్ కాబట్టి జీకే మనకు చూసుకున్నట్లయితే Lucent English medium, Telugu medium అయితే హైటెక్ విజయరహస్యం అనేటువంటి చదవచ్చు. బట్ ఈ అన్నిటికీ కంబైన్డ్గా కవర్ అయ్యేటువంటి each and every topic cover అయ్యే విధంగా 40,000 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్తో మన బిట్ బ్యాంక్ అయితే మీకు 200% ఉపయోగపడుతుంది. బిట్ బ్యాంక్ అదేవిధంగా మన టెస్ట్ సిరీస్లు, మన క్లాసెస్ లాస్ట్ టైం ఎంతోమందిని హైకోర్టు ఉద్యోగాలుగా ఎంపిక అయ్యే విధంలో మనం కీ రోల్ ప్లే చేసాం. ఇప్పుడు కూడా బిట్ బ్యాంక్ అయితే రూపొందించాం. ఈ యొక్క బుక్ అనేటువంటి తెలుగు మీడియం ఆస్పిరెంట్స్కి the best each and every topic సిలబస్లో ఉన్న ప్రతి అంశం కవర్ అవుతుంది అనమాట. అలాంటి బిట్ బ్యాంక్ అయితే మన దగ్గర ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా వేయించుకునే అవకాశం అయితే ఇస్తాం. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియంకి వచ్చేటికి లూసెంట్, అదేవిధంగా ఇంగ్లీష్కి వచ్చేటికి రెన్ అండ్ మార్టిన్, బక్షి అనేటువంటి బుక్స్ ఉంటాయి, అవి మీరు చూసుకోవచ్చు. తెలుగు మీడియం వాళ్ళకి హైటెక్ విజయరహస్యం, అదేవిధంగా మనకి ఇంగ్లీష్ ఏదైనా ఎవరికైనా ఒకటే కాబట్టి ఇంగ్లీష్ బుక్ అది తీసుకోవాలి. బట్ బిట్ బ్యాంక్ అయితే 100% మనది 200% ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని బిట్ బ్యాంక్ తీసుకోండి. అదేవిధంగా ఎన్ని మార్కులకు జాబ్ వస్తుంది అంటే మార్కులు కనుక పర్సంటేజ్ వరకు చూసుకుంటే ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉండవు, క్వశ్చన్స్ బేసిక్ లెవెల్లోనే ఉంటాయి. Application oriented, over action questions, ఒక క్వశ్చన్ 2 పేజీలు ఉండేలాగా అలా ఉండవు. కాబట్టి ఇక్కడ మనకి ఒక 70% అబౌవ్ తెచ్చుకుంటే సేఫ్ స్కోర్ అవుతుంది అనమాట. 70% ఖచ్చితంగా తెచ్చుకోవాలి. సో 70% అయితే ఉంటుంది. మరి ఇవన్నీ జాబ్స్ అయితే 18 రకాల జాబ్స్ ఉంటాయి కదా, ఈ 18 రకాల జాబ్స్లో ఏది బెస్ట్ అంటే ఇక్కడ బెస్ట్ అనేటువంటిది దేని బేస్ ఆధారపడి ఉంటుందంటే మీరు 7th class pass అయ్యి 10th class pass అయ్యారు, 10th class fail అయ్యారు, ఆ కేటగిరీ ఉన్నారనుకోండి ఆఫీస్ సబార్డినేటే బాగుంటుంది కదా, తప్ప ఆప్షన్ ఉంది. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళకి డ్రైవర్ జాబ్లు బాగుంటాయి. కానీ మిగిలిన డిగ్రీ బేస్డ్ ఉద్యోగాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే జూనియర్ అసిస్టెంట్ బెస్ట్ జాబ్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. జూనియర్ అసిస్టెంట్ అంటే ఆ కోర్టులో ఉండేటువంటి జాబ్స్ ఉంటాయి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ తర్వాత మనకి ఫీల్డ్ అసిస్టెంట్, సెక్రటరీ జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మంచి జాబ్స్. బట్ ఫస్ట్ ప్రయారిటీ మనం జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ఇవ్వచ్చు అనమాట. సో ఇవి ముఖ్యంగా చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నటువంటి సందేహాలు హైకోర్టుకి సంబంధించి. మీకు కూడా ఏమైనా సందేహాలు కనుక ఉంటే ఇవి కాకుండా మీరు కామెంట్ రూపంలో అడగండి, నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మేము క్లియర్ చేస్తాం. ఇక మీద హైకోర్టుకి సంబంధించి రెగ్యులర్గా రేపు సాయంత్రం నుంచి ఈవినింగ్ ఒక సెషన్లో క్లాసెస్ అనేటువంటి యాజ్ పర్ సిలబస్ క్లాసెస్ కూడా మన ఛానల్లో వస్తాయి. కాబట్టి హైకోర్టు ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు 100% ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన classes, test series and bit banks యాప్లో ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా 2 years వ్యాలిడిటీతో the best programme mentorship, మీకు 2 సంవత్సరాల్లో హైకోర్టు ఉద్యోగాలతో పాటు జాబ్ క్యాలెండర్లో వచ్చేటువంటి ఉద్యోగాల్లో ఏదో ఒక జాబ్ వచ్చే విధంగా మేము ఒక ప్లాన్ చేసి మీకు అనుగుణంగా షెడ్యూల్ డిజైన్ చేసి ఇచ్చేటువంటి కోర్సు మెంటార్షిప్. ఆ మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రమే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.